వందేమాతరం. 150 సంవత్సరాల వందేమాతరం వాడవాడలా పండగ దినోత్సవం. భారతదేశ సుదీర్ఘ స్ఫూర్తిదాయక చరిత్రలో మహోద్యమాలకు, కళలు, పాటలకు అంతరాత్మగా నిలిచిన సందర్భాలు ఎన్నో. అవి జాతి భావోద్వేగాలకు వీణలా మీటి వెన్ను తట్టి సమిష్టి కార్యాచరణకు పురికొల్పినాయి. ఛత్రపతి శివాజీ సైన్యం ఉద్వేగంగా ఆలపించే యుద్ధ గీతాలు మొదలు స్వాతంత్రోద్యమంలో ప్రతిధ్వనించిన దేశభక్తి గీతాలు, ఎమర్జెన్సీ కాలంలో యువగళాలు వినిపించిన ధిక్కార గీతాలు మన ఉమ్మడి చైతన్యాలు జాగృతి పరిచాం. వీటన్నిటికీ అత్యంత ప్రత్యేకమైన ఈ వందేమాతరం అమరగీతం వెలువడి 150 సంవత్సరాలైనందున నేటి నుండి ఏడాది పాటు దేశమంతటా ఉత్సవాలు నిర్వహించాలని కేంద్రం నిశ్చయించింది. మిగతా గీతాల్లా వందేమాతర యుద్ధరంగంలో పోరుబాట ఉద్భవించింది కాదు. రవీంద్రుడు, బంకించంద్ర చటర్జీ ప్రశాంత దృఢచిత్తంతో ఉద్భవించిన పాట ఇది. 1875లో కార్తీక శుక్లనవమి జగద్భాతి పూజ నాడు ఆయన కేవలం నుంచి జాలువారిన వందేమాతర గీతం స్వాతంత్ర ఉద్యమ శ్లోకం నిలిచి నేటి జాతీయ రాగంగా భాసిల్లుతోంది. భారతదేశ పురాతన సాంస్కృతిక మూలాలు ఈ గీత రచనకు ప్రేరణనిచ్చాయి. అధ్వరణ వేదములో మాతా భూమి పుత్రోహం పృథివా, భూమి నా తల్లి, నేను ఆమె పుత్రుడు అనే శ్లోకం సర్వమంగళ మాంగళ్యే శివే అంటూ సాగే దేవి మాత స్తోత్రం వందేమాతరం గీతానికి ప్రేరణ. అంధకారంలో ప్రభాత గీతం. బంకింబాబు వందేమాతర ప్రార్థనతో పాటు భవిష్యవాణి కూడా. అది స్వాతంత్ర ఉద్యమానికి జవజీవాలు అందించటమే కాదు, సాంస్కృతిక జాతీయవాద ప్రకటనగాను నిలిచింది. భారతదేశం అంటే కేవలం భూభాగం కాదని, యుగాలుగా పరిఢిల్లిన నాగరికత అని చాటి చెప్పింది. భారత్ అంటే మ్యాప్ మీద కొన్ని రేఖలను కలిపితే వచ్చే ప్రదేశం కాదని, ఉమ్మడి సాంస్కృతిక విలువలు, శౌర్య త్యాగాలను పంచుకున్న భరతమాత బిడ్డల చిరకాల ఆవాసమని ఘోషించింది. భారతదేశం అంటే మట్టి కాదని, కర్తవ్యము, అంకిత భావాలతో పునీతమైన పుణ్యతీర్థమని ప్రబోధించింది. మహర్షి అరవిందుడు వర్ణించినట్లు బంకించంద్రుడు ఆధునిక భారత ఋషి. ఆయన పదాలు జాతి ఆత్మను మళ్లీ మేల్కొల్పాయి. ఆయన రాసిన ఆనందమఠము కేవలము నవలలే కాదు, గద్య రూపంలో మహామంత్రం. నిదురిస్తున్న జాతి తన ఆత్మబలాన్ని కనుగొనేలా జాగృతం చేసింది.
నా రచనలన్నీ గంగా నదిలో కొట్టుకుపోయినా పర్వాలేదు, ఈ ఒక్క దివ్యగీతము వందేమాతరం మాత్రం అజరామముగా నిలిచిపోయింది. దేశ ప్రజల మనసులను గెలుచుకునే మహత్తర గీతమని అని బంకింబాబు ఒక లేఖలో పేర్కొన్నారు. ఆయన మాటల అక్షర సత్యాలై బ్రిటిష్ అంధకార యుగంలో బంకించంద్రుడు రచించిన వందేమాతర జాతి ప్రభాత గీతమైంది. మన సంస్కృతి, నాగరికత పట్ల గర్వాభిమానాలు రేకెత్తించే గానమైంది. అణువణువునా మాతృభూమిపై భక్తి, అనురక్తి ఉట్టిపడే వ్యక్తి మాత్రమే వందేమాతరం వంటి గీతం రాయగలదు. ఆ గీతానికి 1896లో రవీంద్రనాథ్ ఠాగూర్ బాణీ కట్టి కలకత్తా కాంగ్రెస్ మహాసభల్లో ఆలపించి దానికి అమరత్వం సంతరించి పెట్టారు. వందేమాతరం భాషా ప్రాంతీయ భేదాలను అతీతంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు జాతిని కదిలించింది. తమిళనాడు మహాకవి సుబ్రహ్మణ్య భారతి గీతాన్ని తమిళంలోకి అనువదించాడు. పంజాబ్ విప్లవకారులు బ్రిటిష్ వలస పాలకులపై ధిక్కార ప్రకటనగా వందేమాతరం అంటూ నినదించాడు. 1905లో బెంగాల్ విభజనపై నిరసన వెల్లువెత్తినప్పుడు వందేమాతరం అంతటా మారుమోగింది. దాంతో బ్రిటిష్ పాలకులు ఆ పాటను నిషేధించారు. కానీ 1906 ఏప్రిల్ 14న ప్యారిస్లో వేల మంది ఉద్యమకారులు నిషేధాన్ని ధిక్కరించి వందేమాతరం అంటూ ఘోషించారు. లాఠీ దెబ్బలకు రక్తమోడుతున్న లెక్క చేయకుండా స్త్రీ పురుషుల అలా ఘోషిస్తూనే ఉన్నారు. బెంగాల్ నుంచి వందేమాతర విప్లవం జపమై గద్దర్ పార్టీ ద్వారా కాలిఫోర్నియాలో అక్కడ మారుమోగింది. సింగపూర్ నుంచి నేతాజీ నాయకత్వంలో ఆజాద్ హిందూ ఫౌజ్ యోధుల ద్వారా భరతభూమికి తిరిగి వచ్చింది. 1946 తిరుగుబాటు చేసిన రాయల్ ఇండియన్ నేవీలో భారతీయ నావికులకు వందేమాతరం అంటూ నినదిస్తూ బ్రిటిష్ యుద్ధ నౌకలపై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఖుదీరామ్ బోస్ నుంచి అష్ఫాఖుల్లా ఖాన్ వరకు, చంద్రశేఖర్ ఆజాద్ నుంచి తిరుపూర్ కుమరన్ వరకు విప్లవకారులందరి గళాలు వందేమాతరమని గర్జించినాయి. వందేమాతరం ఇక ఎంత మాత్రం పాట కాదు, భారతీయ ఆత్మ సమిష్టి స్వరం. మొద్దు నిద్రలో ఉన్నవారిని మేలుకొల్పే మంత్రశక్తి వందే మాతరానికి ఉందని మహాత్మా గాంధీ పేర్కొన్నారు. ఉదారవాదులకు, విప్లవకారులకు, విద్వాంసులకు, సైనికులకు తెచ్చే ఉద్యమకుని చేసింది గీతం. అరవిందుడు చెప్పినట్టు అది భారతదేశ పునర్జీవానికి మంత్రమైంది. అక్టోబర్ 26 నాటి మన్ కీ బాత్లో ప్రసంగంలో ప్రధాని మోడీ వందే మాతర ఉజ్వల వారసత్వాన్ని జాతికి గుర్తు చేశాడు. ఇప్పుడు ఏడాది ఉత్సవంలో భాగంగా వందేమాతరం పూర్తి రూపంలో ప్రతిధ్వనిస్తూ యువత మనసుల్లో సాంస్కృతిక జాతీయవాదాన్ని నింపుతుంది. భిన్నత్వంలో ఏకత్వాన్ని కీర్తిస్తూ ఇటీవల భారత్ పర్వ్ నిర్వహించింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా ఆయనకు మనము ఘనంగా నివాళులర్పించిన సర్దారు సాధించిన భారతదేశంలో ఏకీకరణ వందేమాతర స్ఫూర్తి మూర్తీభవించింది. తరతరాలకు ఉత్తేజం.
వందేమాతరం కేవలం గత వైభవ స్మరణ కాదు, ఉజ్వల భవిష్యత్తుకు ఆవాహించే మంత్రజపం కూడా. 2047 కల్లా వికసిత భారత్ను సాధించడానికి స్ఫూర్తి ఉత్సాహాలనిచ్చే గీతమది. ఘనమైన భారతదేశ సంస్కృతి నాగరికతలపై మనకున్న గర్వాభిమానాలకు నిదర్శనమైన ఆ గీత స్ఫూర్తిని ఆచరణలో తీసుకురావటం మనందరి బాధ్యత. వందే మాతరం పారతంత్ర భారతదేశానికి తొలి మేల్కొలుపు. మొక్కవోని దీక్షకు చాటిన స్వేచ్ఛా గీతమిది. భారతదేశపు ఆత్మ నుంచి జనించిన ఈ గీతం అజరామరంగా నిలుస్తుంది, తరతరాలకు ఉత్తేజమిస్తుంది. భారతీయత అనే కోణము నుంచి మన చరిత్ర, సంస్కృతి, విలువలు, సాంప్రదాయాలు వీక్షించి నిరంతరము స్ఫూర్తి పొందింది. సదా కార్యాచరణలో నిమగ్నం కావాలని ప్రబోధించే దివ్యగానమే వందే మాతరం.